Welcome to Namitha News. Nimmanapalli మండలంలోని చెరువులకు హంద్రీనీవా జలాలు తరలించేందుకు సాధ్యసాధ్యాలు ఎమ్మెల్యే పరిశీలన. మదనపల్లి నియోజకవర్గంలోని నిమ్మనపల్లి మండలంలోని ఏ ఒక్క చెరువు హంద్రీనీవా జలాలు వెళ్లే అవకాశం లేదు. నిమ్మనపల్లి మండలంలోని రైతుల విజ్ఞప్తి మేరకు కుప్పం బ్రాంచ్ కెనాల్ నుండి చిన్న కాలువ తీసి జలాలను మళ్లించేందుకు సాధ్యం సాధ్యాలను క్షేత్రస్థాయిలో పరిశీలించే నిమిత్తం నేడు అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే అధికారులకు ప్రతిపాదనలు సిద్ధం చేసి ఇవ్వాలని తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్కడో శ్రీశైలం నుండి నీళ్లు తెప్పించిన ఘనత సీఎం చంద్రబాబుది. రైతుల పక్షపాతి నిమ్మనపల్లికి కూడా నీళ్లు తెప్పించేందుకు కృషి చేస్తామని వెల్లడించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఎస్ అన్న.
హెచ్ఎన్ఎస్ కాలువలో వైసీపీ వాళ్ళు చెప్పి చెప్పి అలసిపోయినారు. ఒక అడుగు వస్తుంది, రెండు అడుగులు వస్తుంది. ఒకసారి వాళ్ళు వచ్చి దిగితే ఎన్ని అడుగులు ఉన్నాయి వాళ్ళు కూడా ఏమన్నా దీంట్లోనే మునిగిపోతారు. అంత ఉంది నీళ్ళు ఈడ. ఏమి ఇది ఒక పబ్లిక్ అసెట్ అన్నమాట. ఈ అసెట్కి మనం కాపాడాలి. ఈరోజు దీని కింద ఎనిమిది చెరువులు ఉన్నాయి.
సెల్ కట్ చేయి, సెల్ కట్ చేయి, కట్ చేయి త్వరగా కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి నా.
ఈ ఎనిమిది చెరువులు ఇప్పుడు నింపాల. హెచ్ఎన్ఎస్ మనం రెండు ట్యాంకులు నింపాలా, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు నింపాలా, ఇంకా లింకప్ చెరువులు చెరువులు ఎన్ని ఉంటే అవన్నీ నింపి మన ఏరియా పూర్తిగా నీటితో సస్యశ్యామలం అయితే ఉన్న వాటర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పెరుగుతాయి. అప్పుడు గ్రౌండ్ వాటర్ టేబుల్ వచ్చింది ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలకు ఉంది. అప్పుడు రెండు వందలు మూడు వందలకు వస్తాయి. రెండు వందలు మూడు వందలకు వస్తే ఒక క్వాలిటీ ఆఫ్ వాటర్ వస్తుంది. దాంట్లో ఎక్కువ పొల్యూటెడ్ వాటర్ లేకుండా దానివల్ల అంగవైకల్యాలు కానీ అనారోగ్యాలు కానీ కాకుండా మంచి హెల్తీ వాటర్ వస్తుంది. ఆ హెల్తీ వాటర్ వలన మనుషులు ఎక్కడ కూడా ఎక్కడ కూడా కానీ వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. వాళ్ళ బాడీలో స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది, మంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ తాగిన తాగిన వల్ల వీళ్ళకి మంచి ఆరోగ్యం కూడా వస్తుంది. సో ఆ లెవెల్స్లో ఈరోజు మనం ఇదేదైతే పబ్లిక్ అసెట్ మన నీళ్ళు ఉన్నాయి మనం కాపాడుకోవాలి. ఇది ఎక్కడికక్కడ మనం ట్యాంకులు అన్ని ట్యాంకులు నింపి ఇది పూర్తి స్థాయిగా మనం ఒకసారి ట్యాంకులు నింపిన తర్వాత వాటర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఆటోమేటిక్గా అన్నీ యథావిధిగా అన్నీ సక్రమంగా ఉంటాయి. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో మనము ఇది మన పబ్లిక్ నేచర్ అసెట్, ఈ నేచర్ అసెట్కి కాపాడుకునే బాధ్యత మన అందరిది. ఇక్కడ కొంతమంది ఎవరో అన్యాక్రాంతం చేసి ఒక బిల్డింగ్ కడతా ఉన్నారు. ఎన్క్రోచ్మెంట్ ఇప్పుడే మన రెవెన్యూ అధికారులు అందరూ ఉన్నారు. తక్షణం ఏమి వాళ్ళు సర్వే చేసి అది అది బఫర్ జోన్, అది మన కెనాల్కి పక్కన దాదాపు అరవై ఫీట్ వరకు మన కెనాల్ అసెట్ అది, దాంట్లో కట్టుకున్నారు. ఇమీడియట్గా అది పొజిషన్ తీసుకుంటాం. మొత్తం ఈ ఏరియా అంతా సర్వే చేసి ఎన్క్రోచ్మెంట్ అన్నీ ఇమీడియట్గా తొలగించమని చెప్పి మన ఆర్ఐ గారికి మన సర్వేర్ గారికి అంత ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాను నేను. దీనిపైన చర్యలు కూడా ఉంటాయని చెప్పి సర్వే
అన్న, ఇవాళ చెరువులో విజిట్ చేస్తాం.
చెరువులు విజిట్ చేయడానికి కారణం ఏమంటే, ఈ చెరువు ఈరోజు ఇంత పెద్ద సమ్మర్ స్టోరేజ్ ఏదైతే హెచ్ఎన్ఎస్ వాటర్లో ఇంత పెద్ద నీళ్లు వచ్చేటప్పుడు ఈ నీళ్లు వృధాగా ముందుకు వెళ్ళిపోవు. ఈ నీళ్లు మనము ఎందుకంటే three fourth of the canal నిండిపోయింది, ముక్కాలు భాగం కెనాల్ నిండిపోయింది. సో ఈ నీళ్లు వచ్చి మనం చెరువులు నింపుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకు వాటర్ అసెట్ పెరుగుతుంది. దానికి పూర్తిగా మనము సకాలంలో దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ క్రమంగా మనం ఈరోజు పూర్తిగా హెచ్ఎన్ఎస్ కాలువ అసె విజిట్ చేసి ఈ వాటర్ సోర్సెస్ అంతా ముందు పాత ట్యాంకులు ఎనిమిది ట్యాంకులు ఉన్నాయి ఇక్కడ. ఈ ట్యాంకుల కంటే దాదాపు నిమ్మనపల్లి మండలం వరకు ఉంది ఇది లింకప్. ఈ మొత్తం ఆ చెరువులన్నీ నింపడానికి ఇప్పుడే దానికి పైప్ లైన్ అన్ని ఇచ్చి తక్షణం ఇరిగేషన్ వాళ్ళు, అదేవిధంగా హెచ్ఎన్ఎస్ వాళ్ళు, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు పూర్తి స్థాయిగా పనిచేసి దీన్ని కాపాడతారని తెలియజేస్తారు. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు ప్రతి ఇంటిలో మనిషి అన్ని విధాలుగా ఎదగల్లా, ఫైనాన్షియల్గా బాగా ముందుకు వెళ్ళాలా, ఆ విధంగా మనం ప్లాన్ చేశాం. తప్పకుండా ప్రభుత్వం దానికి చాలా బాధ్యతగా ఉంది. అదే క్రమంగా ఈరోజు ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ మహిళా అందరూ పిలిచారు. చాలామంది వార్డుకి సంబంధించిన వాళ్ళంతా వచ్చారు. వీళ్ళకి చాలా సకాలంలో వీళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చి, ఏమి ఉద్యమ ప్రోగ్రాంలో వీళ్ళకందరికీ ట్రైనింగ్ ఇచ్చి పూర్తి రిజిస్ట్రేషన్లు చేస్తూ వీళ్ళకందరికీ ఎవరెవరికి అర్హులు ఉన్న వాళ్ళందరికీ లక్ష రూపాయల నుంచి యాభై లక్షల రూపాయల వరకు లోన్లు ఇప్పిస్తూ వీళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతూ అన్ని విధాలుగా రేపు వీళ్ళ పిల్లలకు వీళ్లకు ఆధారంగా అన్ని విధాలుగా వీళ్ళు ఎదిగే ఎదిగేటట్టుగా ప్రభుత్వం ముందుకు నడుస్తుందని సవినయంగా తెలియజేస్తుంది.